ఈ రోజు దొరవారి సత్రం మండలం ఏకొల్లు గ్రామ పంచాయతీ కుప్పారెడ్డిపాలెం నందు ఏడు లక్షల రూపాయలతో సీసీ రోడ్లు మరియు పది లక్షల పదివేల రూపాయలతో నాలుగు గోశాల షెడ్లు ప్రారంభించారు గౌరవ సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ శ్రీమతి నెలవల విజయశ్రీ గారు. పై కార్యక్రమంలో తిరుపతి జిల్లా అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, దొరవారి సత్రం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వేమసాని శ్రీనివాసులు నాయుడు, ముప్పాళ్ల శ్రీహరిరెడ్డి, ఇట్టగుంట రత్నయ్య, మనోహర్ రెడ్డి, మారంరెడ్డి గోపాల్ రెడ్డి, జకరయ్య, షబ్బీర్ అలీ, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్, విజయ్ నాగేంద్ర నాయుడు, ఉదయ్ కుమార్ ప్రసాద్ నాయుడు, బాబు తదితరులు కార్యకర్తలు పాల్గొన్నారు.
మిత్రులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ గ్రామం రోడ్డు ఓపెన్ చేయడానికి, ప్రారంభించడానికి ఇక్కడికి వచ్చేసాను ఇక్కడికి వచ్చాను. ఇలాగే మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో చాలా పల్లెలు ఎస్సీ ఎస్టీ కాలనీలకి ఎప్పటి నుంచో రోడ్లు లేక ఇబ్బందులు పడుతున్నారు. అవన్నీ కూడా మనం సీసీ రోడ్లు వేసుకోవడం జరిగింది. ఇంకా కూడా బ్యాలెన్స్ ఉన్నవన్నీ మనం ఏప్రిల్ తర్వాత మనకు శాంక్షన్ అవుతాయి. అవన్నీ కూడా మనం రోడ్లు వేసుకోవడం, మన నియోజకవర్గంలో ఎక్కడ కూడా రోడ్లు లేని పరిస్థితి లేకుండా అన్ని రోడ్లు కూడా వేసుకోవడం జరుగుతుంది. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలుసు, ఆయన ఎలా గత ప్రభుత్వంలో ఎప్పుడు జరగని విధంగా సీఎంఆర్ఎఫ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, ఇల్లులు కానీ అన్ని కూడా ఇప్పుడు మళ్ళీ ప్రారంభిస్తున్నారు. అన్ని కూడా ఇప్పుడు జరుగుతున్నాయి. కాబట్టి ప్రభుత్వాన్ని, అలాగే మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే ఇవన్నీ కూడా సాగుతాయి. కాబట్టి ప్రజలందరూ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.